ఇప్పుడు మనతో పాటు వైఎస్ఆర్సీపీ నాయకులు మహానంది ఉన్నారు. ఆయనతో రాష్ట్ర రాజకీయాలపైన కాసేపు మాట్లాడుకుందాం. నమస్తే మహానందన.
నమస్తే.
అన్న, ప్రస్తుత రాజ రాష్ట్ర రాజకీయాలు ఎలా నడుస్తున్నాయి?
ప్రస్తుత రాజకీయాలు అంటే జగన్ ట్రెండ్కి జగన్ చుట్టే రాజకీయాలు నడుస్తాయని తెలియజేస్తుంది.
చంద్రబాబు నాయుడు అయితే జగన్ గారు పులివెందుల్లో ఓడిపోతారు అనే మాట చాలా గట్టిగా చెప్తున్నాడు. అది మన లోకేష్ గారు శంఖారావం సభ కూడా మొదలు పెట్టాడు, పాదయాత్ర అయిపోయింది, మరికొన్ని కూడా అయిపోయాయి. జగన్ ని ఓడించడమే లక్ష్యము అంటే నేను చాలా గట్టిగా చెప్తున్నారు. మరి జగన్ గారు ఓడిపోతారంటావా?
ఓడిపోయే ప్రసక్తే లేదు. అంతో ఇంతో ఓడిపోతారంటే చంద్రబాబే కుప్పం నుంచి ఓడిపోతారని సర్వేలు కానీ అన్నీ చెప్తున్నాయి. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ పార్టీ కుప్పంలో వైఎస్ఆర్ జెండా ఎగురుస్తుందని అందరూ ధీమాగా ఉన్నారు.
అలాగే కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేయడంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం విఫలమైపోయింది, సక్రమైన విధానంలో అందడం లేదు అని కొంతమంది బహిరంగ అంటూనే కొంతమంది దాన్ని ఒప్పుకోవట్లేదు ఒక టీడీపీ ప్రభుత్వంలోనే. మరి మీరు ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులుగా మరి సంపూర్ణంగా అందుతున్నాయని భావిస్తున్నారా, లేకుంటే ఏమైనా అవకతవకలు జరుగుతున్నాయని భావిస్తున్నారా?
సంక్షేమ పథకాలు అందడం లేదని విఫలమవుతుందని చెప్తున్నారు. ఏ పథకాలు విఫలమవుతుందని చెప్తే కానీ కొంచెం బాగుంటుంది వివరంగా.
ఏంటంటే ఒక మాట, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువగా మాట్లాడేది విద్యా వ్యవస్థ మీద మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే ఇంగ్లీష్ మీడియం అని వారైతే పెట్టారు, కాకపోతే సక్రమంగా విద్య అందట్లేదు. ఆ విద్య అటు తెలుగు రాకపోతుంది, ఇటు ఇంగ్లీష్ రాలేకపోతుంది, పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. కాబట్టి ఇది పిల్లల్ని వారి తల్లిదండ్రుల్ని మోసం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చాలా గట్టిగా చెప్తున్నారు వాళ్ళు.
ఈరోజు దేశంలోనే ఒక అత్యధికంగా బడుగు బలహీన వర్గాలకి నాణ్యమైన విద్య విద్య అందుతుందంటే ఒక కేరళ తర్వాత ఏపీ రాష్ట్రంలోనే. ఈరోజు సెంట్రల్ సిలబస్ తీసుకొని వచ్చి ఒకటో తరగతి నుంచి పీజీ వరకు ఈరోజు ఇంగ్లీష్ మీడియం బడుగు బలహీన వర్గాలు వారికి అందుతుందంటే ఈరోజు అందరూ సంతోషాల్సిన విషయం. ఒకప్పుడు స్కూళ్ళు చాలా అధ్వాన స్థితిలో ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా జగన్ సార్ అధికారంలోకి వచ్చిన తర్వాత నాడు నేడు ద్వారా ఈ బడి రూపురేఖలనే మార్ మార్పులు చేసి ఆ మార్పులు చేసే విధంగా కాకున్నట్ల వాళ్ళకి గోరుముద్దు, అదేవిధంగా అమ్మఒడి, ఆ బుక్స్, షూ, టై ఇచ్చి ఈరోజు వాళ్ళు ఒక కార్పొరేట్ స్థాయిలో విద్యను అందిస్తున్నారంటే దాన్ని హర్షించాలి దగ్గర పోయి ఈరోజు ప్రతిపక్షాలు చంద్రబాబు నాయుడు కానీ కొంతమంది మేధావర్గం కానీ దాన్ని యాంటీగా ప్రచారం చేయడము చాలా దురదృష్టకరమని మే నేను నా అభిప్రాయం.
అలాగే రాష్ట్ర రాజకీయాల్లో మరొక మాట అంటున్నారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు రావడానికి, తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటకు రావడానికి భయపడుతున్నాడని పదే పదే ఎవరు లోకేష్ గారు అంటున్నారు, ఆ చంద్రబాబు నాయుడు అంటాడు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా అంటున్నారు. మరి నిజంగా భయపడుతున్నారంట పవన్ కళ్యాణ్?
ఈరోజు భయపడే బ్లడ్ కాదు జగన్ది. ఒకప్పుడు యూపీఏ ప్రభుత్వానికి ధీటంగా ప్రభుత్వంలో నుంచి బయటకు వచ్చి ఒంటరిగా పోటీ చేసి రాష్ట్రంలో ఈ ఏపీ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన చరిత్ర అయింది. భయపడే ప్రసక్తి లేదు. ఇన్ని కుయక్తులు పన్నా ఎంత ఎంతమంది ప్రయత్నం చేసినా ఆయన భయపడే ప్రసక్తి లేదు అని నా అభిప్రాయం.
ఇంకొక విషయం ఏమంటున్నారు ఆయన, జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారు ఒక ఒక హామీ ఇస్తున్నారు. ఏంటంటే నెలకు పదహైదు వందల రూపాయలు, ఎంతమంది ఆడపిల్లలు ఉంటే ముగ్గురున్నా ఇద్దరున్నా వాళ్ళకి నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తానంటున్నాడు. అంతేకాదు గ్యాస్ సిలిండర్లు ఇస్తానంటున్నాడు. మరి అమ్మ ఒడి లాగానే తల్లికి వందనం అంటాడంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేలు ఇరవై వేలు ఇస్తానంటున్నాడు. మరి ఇది ఆయన ఒకవైపు శ్రీలంక అవుతుంది అంటాడు, ఒకవైపు పాకిస్తాన్ అంటారు, మరి ఈయన మాత్రం ఏమి ఇస్తానంటాడు. దానిని మీరు మీ పార్టీగా ఏ విధంగా చూస్తారు?
సంక్షేమ పథకాల గురించి మాట్లాడే అర్హత చంద్రబాబుకు లేదు. ఒకవేళ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినా ఆయన గతం ఇప్పటి నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. కానీ ఆయన తెచ్చినటువంటి పథకంలో ఏ రోజు కూడా ఏ పథకం కూడా సంపూర్ణంగా ఆ అమలు కాలేదు. ఉదాహరణకి రైతుల కోసము అది రై రైతు భరోసా, అదేదో రైతు రుణమాఫీ, ఆ రైతు రుణమాఫీ అట్టర్ ఫ్లాప్ అయింది.
రాజు రుణమాఫీ.
అదేవిధంగా వేల కోట్లు చెట్టు నీరు చెట్టు మీద వేల కోట్లు దండుకున్నటువంటి చరిత్ర. అదేవిధంగా ఎలక్షన్ ముందు గత ఎలక్షన్ ముందు మహిళలకి ఓట్లు దండుకోవాలనే ఉద్దేశంతో పసుపు కుంకుమ అనే స్కీమ్ పెట్టి అదొక అది కూడా విఫలమైనాడు. ఆయన చెప్పేటువంటి పరిస్థితి, చెప్పేటువంటి స్కీమ్స్ కానీ పథకాలను కానీ ఏపీ రాష్ట్ర ప్రజలు, ఏపీ తెలంగాణ ప్రజలు, తెలుగు ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి ఎక్కడ లేదని నేను నా అభిప్రాయం.
అలాగే కొన్ని సంక్షేమ పథకాలకి వాలంటీర్లు డబ్బులు వసూలు చేస్తారంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
సంక్షేమ పథకాలకు వాలంటరీ ఎక్కడ ఆ డబ్బులు వసూలు చేసినటువంటి చరిత్ర లేదు. వాలంటీర్లే ఈరోజు పింఛన్ వస్తే వంద కిలోమీటర్లు అయినా వేరే రాష్ట్రాలకైనా పోయి సంక్షేమ పథకాలు కానీ పింఛన్లు కానీ ఇచ్చినటువంటి చరిత్ర ఈరోజు వాలంటీర్కు ఉంది. వాలంటీర్ పైన అట్లా నిరాధమైన ఆరోపణలు చేయడము అవసరంలో జన్మభూమి పేరు చెప్పి ఈరోజు వాళ్ళ తెలుగుదేశం కార్యకర్తలకి ఆ కార్యకర్తలనే మెంబర్లుగా చేసుకొని ఏ సంక్షేమ పథకాలు రావాలన్నా వాళ్ళు టిక్కేస్తే వాళ్ళ పథకాలు వచ్చాయి. ఈరోజు అట్లా కాదు, పార్టీలకు అతీతంగా, కులానికి అతీతంగా, మతానికి అతీతంగా ఈరోజు సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినారంటే ఈరోజు ఇదే దేశానికి ఆదర్శమని నా అభిప్రాయం.
అలాగే ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మరొక మాట అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో ఒకటే పింఛన్ ఇస్తాను అంటున్నాడు, ఇచ్చాడు ఇస్తున్నాడు, కానీ అర్హత కలిగితే నేను రెండు పింఛన్లు ఇస్తాను అంటున్నాడు. ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఆ దాని అంటున్నాడు. మరి అది
చంద్రబాబు ఏమని చెప్తాడు బ్రదర్? చంద్రబాబు ఏం చెప్తాడు? ఎలక్షన్ వస్తున్నాయి, అవసరమైతే వయసు లేకుండా వాళ్ళకి ఇరవై ఏళ్ళు కానీ పింఛన్ ఇస్తామనే చెప్పేటువంటి పరిస్థితి. ఎందుకు ఆయన ఎలక్షన్ లోన ఏ రకంగా అయినా కానీ అధికారం రా అధికారంలోకి రావాలనేది ఆయన తాపత్రయము. అది లాస్ట్ ఏజ్ అంటే ఏజ్ గానే అయిపోయింది కాబట్టి ఆ అందుకోసం ఆయన చాలా రకాలుగా ఆ ఇరవై ఏళ్ళు పింఛన్ ఇస్తానంటాడు, అవసరమైతే ఇంకా వేరే రకంగానే ఆ ఏదో రకంగానే రావాలనే ఉద్దేశంతో నా ఏదో తిక్కు తిక్క సంక్షేమ పథకాలు పెడతాడు. కానీ చంద్రబాబును అయితే నమ్మే పరిస్థితి లేదు.
అంతేకాదు మరొక మాట కూడా చాలా గట్టిగా అంటున్నాడు ఆయన. ఏమంటున్నాడంటే నిరుద్యోగులను దారుణంగా ముంచేశారు, ఇది దగా దగా డిఎస్సి మెగా డిఎస్సి కాదు అంటని చెప్పి సోషల్ మీడియాలో కావచ్చు, ఆయన కావచ్చు, చాలా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు డిఎస్సి పైన. నిరుద్యోగులు మోసం చేశారు, నన్ను కనుక గెలిపిస్తే నేను నిరుద్యోగికి ఉద్యోగం వచ్చేదాకా మూడు వేలు నిరుద్యోగ భృతి ఇస్తానంటున్నాడు. మరి అది నమ్మ నమ్మ సాధ్యమేనా లేకపోతే ఆచరణ సాధ్యమేనా?
ఈరోజు రాష్ట్రం రెండు రాష్ట్రాల్లో ఈరోజు ప్రైవేట్ వ్యవస్థని తీసుకొచ్చినటువంటి చరిత్ర ఎవరు తప్ప అన్న ఉందంటే అది చంద్రబాబు నాయుడు.
అవును.
ఏపీలో ఏపీ విద్యుత్ సంస్థ అనేది ఉండేది. చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని మూడు ముక్కలు చేసి ఏపీ ట్రాన్స్కో, ఏపీ జాన్కో అట్లా మూడు ముక్కలుగా తయారు చేసి ప్రైవేట్ పన్ను ప్రోత్సహించినటువంటి చరిత్ర ఎవరికన్నా ఉందప్ప అంటే అది చంద్రబాబు నాయుడికే ఉంది. దాంతో పాటు ఆర్టీసీలో కూడా టీమ్స్ పద్ధతిని తీసుకొని వచ్చి ప్రైవేట్ వ్యవస్థ తీసుకొచ్చినటువంటి ఆ చరిత్ర ఎవరికన్నా ఉందంటే చంద్రబాబు నాయుడికే ఉంది. ఆయన కళ్ళబుల్లి మాటలు నమ్మేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో సచివాలయం వ్యవస్థను ఏర్పాటు చేసి దాదాపు రెండు లక్షల యాభై వేల మంది నిరుద్యోగులకి ఈరోజు ఉద్యోగాలు పొందినారంటే అది జగన్ పుణ్యం వల్లే. అదిగాక ఈ మధ్య కాలంలోనే మేఘా డిఎస్ పెట్టి ఆరు వేల ఒక వంద పోస్టుల్ని భర్తీ చేయాలని కూడా గవర్నమెంట్ ప్రయత్నం చేస్తుందని మేము తెలియజేస్తున్నాం.
మరి చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగ భృతి ఇస్తానంటున్నాడు. ఆ ఈ ఆరు వేల ఒక వంద పోస్టులు ఏ మాత్రం చాలడం లేదు, ఇంకా ఇరవై వేల పై చిలుకున్నాయి అంటున్నాడు. మరి చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగ భృతిని నమ్మొచ్చా?
చంద్రబాబు ఇందాకే చెప్పిన చంద్రబాబు ఎలక్షన్ కోసము ఏ దేనికైనా దిగజారేటటువంటి పరిస్థితి ఏర్పడింది గతంలో.
చంద్రబాబు నాయుడు గారు
గతంలో ఇప్పుడు చెప్పినామే ఆ పింఛన్ అందరికి ఇస్తామని చెప్తూ, పింఛన్ ఇస్తామని చెప్తూ, మరి ఇప్పుడు నిరుద్యోగులకి అదేదో కళ్ళబొల్లి మాటలు చెప్పే విధంగా గతంలో కూడా నిరుద్యోగ భృతి ఇస్తామన్నాడు. కానీ ఆయన ముఖ్యమంత్రి ఉన్న టైంలో ఏ రోజు ఆ నిరుద్యోగ భృతి కానీ నిరుద్యోగుల గురించి కానీ మాట్లాడుకోనట్ల ప్రైవేటు వ్యవస్థని ప్రోత్సహించినటువంటి చరిత్ర చంద్రబాబు.
ముఖ్యంగా రాష్ట్రం మొత్తం దీని వైపే తిరుగుతుంది. ఏంటంటే ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు, రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలోన ఎక్కడ అభివృద్ధి జరగలేదు అంటున్నారు. మరి జరిగిందంటారా జరగలేదంటారా?
అభివృద్ధి ఎందుకు జరగలేదు? ఈరోజు సంక్షేమ పథకాల ద్వారా ఈరోజు వితంతులకి, వికలాంగులకి ఆ పింఛన్ స్కీమ్ అయితే అదొక అభివృద్ధి అభివృద్ధి ఏది ఏ దిక్కు దోచుకున్నటువంటి వాళ్ళకి ఈరోజు సంక్షేమ పథకాలు బడి బడుగు బలహీన వర్గాలకి చేయడం జరిగింది. అదేవిధంగా నిరుపేదల విద్యార్థులు నిరుపేదలైనటువంటి విద్యార్థులు కానీ విద్య నాణ్యమైన విద్య అందిస్తుంది, అది సంక్షేమమే. ఈరోజు ప్రైవేటు హాస్పిటల్ ధీటుగా గవర్నమెంట్ హాస్పిటల్లో దాదాపు నలభై నలభై ఐదు రోగుల వ్యాధులకి మంచి నాణ్యమైన విద్య అందిస్తున్నాయంటే అదే అభివృద్ధి కావాలి. ఇంక ఎటువంటి అభివృద్ధి కావాలని మేము ప్రభుత్వానికి కానీ ప్రభుత్వానికి ప్రతిపక్ష వాళ్ళకి ఆ అడుగుతున్నాం.
గ్రామాలలో అద సీసీ రోడ్లు కావచ్చు, తాగునీరు కావచ్చు, ఇలాంటి వాటిపైన వాళ్ళు ఎక్కువ మాట్లాడుతున్నారు.
కొన్ని గ్రామాల్లో మౌలికమైన సమస్యలు ఉన్న మాట కొంచెము వాస్తవమే. అవి కూడా వెంటనే కాకుండా రాబోయే రోజుల్లో దానిపైన కానీ జగన్ గారు దృష్టి పెట్టి ఈ పాటికే కొన్ని గ్రామాల్లోన రోడ్లు కానీ ఆ రకంగా చేస్తున్నారు. రాబోయే రోజుల్లో వాటిని కానీ పూర్తి చేస్తారని మేము ఆ తెలియజేస్తున్నాం.
డెబ్బై సంవత్సరాల్లోనే చేయలేదు, ఐదు సంవత్సరాలు ఎట్లా చేస్తారు?
అదేవిధంగా ఈ డెబ్బై సంవత్సరాలు దాదాపు మన స్వతంత్రం వచ్చే డెబ్బై సంవత్సరాలు కాలంలో నేటికి ఇంకా ఆ కొన్ని గ్రామాల్లో అట్లే ఉంది. కానీ ఈ మధ్య కాలంలోనే ఇవన్నీ సంక్షేమాలు కూడా, సంక్షేమ పథకాలు కూడా, రోడ్లు కూడా డెవలప్ అవుతున్నాయి. రాబోయే రోజుల్లో కూడా వాటిని కానీ పూర్తి చేస్తారని చేస్తామని మేము ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం.
మరి ఇంకొక విషయం మాట్లాడుతున్నారు, పింఛన్ల గురించి ఇందాక మాట్లాడుకున్నాము. గతంలోనూ నేటికి పింఛన్ల పంపిణీలో చాలా తేడా ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అంటున్నారు, ఏంటంటే ఇప్పుడు ఎలాగైతే మీ ఇళ్ళ దగ్గరకు వచ్చి ముసలి వాళ్ళకి పింఛన్ ఇస్తున్నారో మేము కూడా అలాగే పింఛన్ ఇస్తాం, అంటున్నారు. మరి గతానికి నేటికి చాలా తేడా ఉంది, దానిపైన మీ అభిప్రాయం ఏమి?
పింఛన్ల గురించి మాట్లాడే అర్హత చంద్రబాబుకి ఎటువంటి అర్హత లేదు. మనము ఒకసారి పరిశీలిస్తే చంద్రబాబు ముఖ్యమంత్రి ఉన్న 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 టైంలో వృద్ధ వృద్ధులకు కానీ వితంతులకు కానీ వికలాంగులు కానీ పింఛన్ ఎంత వచ్చేది? ఏడు వందల యాభై రూపాయలు వచ్చేది. అది ఎప్పుడైతే జగన్ గారు మేము అధికారంలోకి వస్తే మూడు వేల రూపాయలు పింఛన్ ఇస్తామని హామీ ఇచ్చిన తర్వాత ఆయన కూడా నేను పింఛన్ ఇస్తామని చెప్తూ ఒక వెయ్యి రూపాయలు పెంచినారు. అది ఎప్పుడు ఎలక్షన్ ఒక నెల ముందు ఉన్నాక వెయ్యి రూపాయలు పింఛన్ ఇవ్వడం జరిగింది. ఆయన కళ్ళబొల్లి మాటలు నమ్మేటువంటి పరిస్థితి ఏపీ ప్రజలు లేరని నేను తెలియజేస్తున్నాను.
పంపిణీ పంపిణీ విధానం ఎట్లుంది?
పంపిణీ విధానం సంబంధించి పంపిణీ విధానము ఈరోజు మా వాలంటీర్లు ఒకటో తేదీ తొమ్మిది గంటలకి వేరే రాష్ట్రమైన కర్ణాటక కానీ, తమిళనాడుకు కానీ, పక్క ఉన్న ఒడిశా కానీ, తెలంగాణ కానీ, తెలంగాణ ప్రాంతాలకు పోయి ఈరోజు వాళ్ళు పింఛను సక్రమంగా అందుతుందంటే ఇంతకన్నా నిదర్శనము, ఆదర్శము, సంక్షేమము ఏ ప్రభుత్వమైనా చేస్తారని నా అభిప్రాయం.
Thank you అన్న, మీ అమూల్యమైన సమయం మాతో పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు అన్న.
Okay, thank you, thank you, thank you.